Hello friends, welcome to horror dose with A R. బ్రహ్మరాక్షసుని శాపం తెలంగాణలో జరిగిన ఒక భయంకరమైన నిజ ఘటన గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒక అడవి మధ్యలో ఒక పురాతన ఆలయం. ఆ ఆలయం స్థాపించి రెండు వందల ఏళ్లకు పైగా అవుతుంది. ఒక మహర్షి, బ్రహ్మశర్మ అనే ఒక మహర్షి ఆ శివాలయంలో తపస్సు చేస్తున్నాడు. గాలి తీవ్రంగా వీస్తుంది. ఆకాశంలో మెరుపులు చమక్కుమంటూ భయంకరంగా కనిపిస్తున్నాయి. ఇంతలో ఓ పెద్ద నీడ శివాలయం వైపు నడుచుకుంటూ వస్తుంది. ఆ నీడ బ్రహ్మరాక్షసునిదే. ఆ బ్రహ్మరాక్షసుడు గర్జిస్తూ, బ్రహ్మశర్మ, నన్ను శపిస్తావా? నీవు నా శక్తిని అంచనా వేయగలవా? నా శక్తిని అణచగలవా? ఆ మహర్షి వైపు వస్తుంటాడు. ఆ మహర్షి అప్పుడు ఇలా అంటాడు బ్రహ్మరాక్షసునితో, నీ భయంకరమైన పాపాలకు శిక్ష తప్పదు. నీవు అమాయకుల రక్తం తాగుతూ ఆత్మలను బంధించి పెడుతున్నావు. అందుకే నేను నిన్ను శపించాను. ఇప్పుడు నిన్ను బంధిస్తాను అని ఆ మహర్షి మంత్రాలు చదవగానే చుట్టూ మంటలు చుట్టబడ్డాయి. ఆ బ్రహ్మరాక్షసుడు గట్టిగా కేకలు వేస్తూ ఒక పెద్ద వృక్షానికి బంధించబడతాడు. ఆ వృక్షం కొన్ని శతాబ్దాల పాటు అతన్ని నిలబెడుతుంది. కొంతకాలం గడిచిన తర్వాత ఆ ఊరికి ఐదుగురు స్నేహితులు రాహుల్, కార్తీక్, రమేష్, సునీల్, దీపక్ ఈ ఐదుగురు ఆ ఊరికి వస్తారు. ఆ ఊరికి వచ్చినాక వాళ్ళు ఆ ఊర్లోనే ఒక పెద్దాయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. కూర్చుని వాళ్ళు అడుగుతారు, మన ఊరికి ఏమైనా ఇలాంటి ఏమైనా హిస్టరీస్ ఏమైనా ఉన్నాయా తాత అని ఆ పెద్ద ఆయన ఆ ఐదుగురు అడుగుతారు. ఆ పెద్ద ఆయన పేరు తలపతి. ఆ పెద్ద ఆయన ఆందోళనతో, చూడండి, మీకు ఊరికి ఉన్న చరిత్ర తెలియదు, బ్రహ్మరాక్షసుని గురించి ఎప్పుడైనా విన్నారా అని తలపతి ఆ ఐదుగురిని అడుగుతాడు. ఆ ఐదుగురిలో సునీల్ మాత్రం నవ్వుతూ, తాతయ్య ఇవన్నీ పాత కథలు, అసలు రాక్షసులే లేరు. ఇప్పుడు కార్తీక్ ఏమంటాడంటే, సరే తాతయ్య అది వదిలే గానీ ఊరు పక్కన ఉన్న అడవి గురించి విన్నాం, అసలు ఏముంది అక్కడ అని కార్తీక్ ఆ పెద్ద ఆయన అడుగుతాడు. ఆ పెద్ద ఆయన అప్పుడు ఇలా అంటాడు వాళ్ళతోని, ఏదేమున్నా కానీ మీరు ఆ అడవికి మాత్రం వెళ్ళకండి, చాలా మంది వెళ్ళి ఆ అడవి నుంచి మళ్ళీ తిరిగి రాలేదు అని ఆ పెద్ద ఆయన ఆ ఐదుగురికి చెప్పడం జరిగింది. కానీ ఆ ఐదుగురు మాత్రం దాన్ని ఒక సాహసంగా తీసుకుంటారు. వాళ్ళు అదే రాత్రి ఆ అడవికి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. రాత్రి పన్నెండు గంటలు వీళ్ళ ప్రవేశం అడవిలోకి. ఆ ఐదుగురు టార్చ్ లైట్లతో అడవిలోకి ప్రవేశిస్తారు. గాలి భారంగా మారుతుంది. చెట్లు కదులుతున్నట్టు అనిపిస్తుంది ఐదుగురు. అప్పుడు రమేష్ ఇలా అంటాడు, ఇక్కడేదో వింతగా అనిపిస్తుందిరా. ఒక్కసారిగా వెనకాల ఏదో ఆకారం కదులుతుంది. వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ ఎవరూ లేరు. కానీ భయంకరమైన గాలి వీస్తుంది. ఆ గాలిలో ఓ శబ్దం వినిపిస్తుంది వాళ్లకు. అప్పుడు దీపక్ భయపడిపోయి, ఇక్కడ మనల్ని ఎవరో గమనిస్తున్నారా, వెళ్ళిపోదాం పదండ్రా అని అంటాడు. అప్పుడే పెద్ద గర్జన, ఒక పెద్ద చెట్టు, ఆ చెట్టులో ఎర్రటి కళ్ళు కనిపిస్తాయి వాళ్ళందరికీ. ఒక్కసారిగా అక్కడి వాతావరణం మౌనంగా మారిపోతుంది.
అక్కడ ఆ చెట్టు దగ్గర బ్రహ్మ రాక్షసుడు ఉన్నట్టు వాళ్లకు అప్పుడు అర్థమవుతుంది. ఒక పెద్ద నీడ వాళ్ళపై పడుతుంది. ఒక్క క్షణం తర్వాత భయంకరమైన బ్రహ్మ రాక్షసుడు వాళ్లకు కనిపిస్తాడు. ఆ రాక్షసుని కళ్ళు రక్తం కంటే ఎక్కువ ఎర్రగా ఉన్నాయి. ఆ బ్రహ్మ రాక్షసుడు గట్టిగా అరిచి ఆ ఐదుగురిని భయపెట్టిస్తాడు. ఎవరు నా రాజ్యంలోకి ప్రవేశించారు, మీరంతా మరణించడానికి సిద్ధంగా ఉండండి అని ఆ ఐదుగురికి అంటాడు. ఆ ఐదుగురు, ఆ రాక్షసుడు ఏమి చేయకపోయినా ఆ ఐదుగురు ఆ బ్రహ్మ రాక్షసుని మాటలకి తన ఆకారానికి చనిపోయేవారు. ఆ బ్రహ్మ రాక్షసుడు సునీల్ వైపు చూస్తూ చేతిని ఇలా అంటాడు. సునీల్ ఒక్కసారిగా గాల్లో లేచిపోతాడు. గాల్లో లేచిన తర్వాత ఒక్కసారిగా సునీల్ అదృశ్యమవుతాడు. మిగిలిన నలుగురు భయంతో పరుగులు పెడతారు. వాళ్ళు పరుగులు తీస్తూ అదే ఆలయంలోకి వెళ్తారు. ఆ ఆలయం చుట్టూ ఇప్పుడు అడవి ఉంది. ఒకప్పుడు ఇల్లుండేటిది, ఇప్పుడు ఒక ఆలయం మాత్రమే ఉంది. చుట్టుపక్క అంతా అడవైంది. ఆ బ్రహ్మ రాక్షసుని కారణంగా చుట్టూ అడవైంది. ఒక ఆలయం మాత్రం, శివాలయం మాత్రమే అక్కడుంది. వీళ్ళంతా పరిగెత్తుకుంటూ ఆ ఆలయంలోకి వెళ్తారు. ఆ శివాలయంలోకి వెళ్ళినాక వాళ్ళు సునీల్ ఏమాడు, సునీల్ చంపేశాడో ఏమో అని వాళ్ళు చాలా బాధపడతారు. సునీల్కి ఏమైందో ఏమో అని, అసలు మనం తప్పించుకుని రాకపోతే బాగుంటారు, సునీల్ కాపాడే వాళ్ళమని అనుకుంటారు. కానీ ఆ రాక్షసుని ఎదుర్కోవడం వాళ్ళ వల్ల కాదని వాళ్ళకి కూడా తెలుసు. అసలు సునీల్ ఏమయ్యాడు రా, సునీల్ చంపేశాడు ఆ రాక్షసుడు, మనం కాస్త ఎదుర్కొంటే అయిపో ఆ రాక్షసుని, కానీ బయటికి వెళ్దాం పదరా అని వాళ్ళు మళ్ళా బయటికి వెళ్దాం పదా, సునీల్ని వెతుకుదాం పా అని, సునీల్ చంపేసి ఉంటాడేమో రాక్షసుడు అది అని అంటుంటారు. కార్తీక్ మాత్రం ఏమంటాడంటే, అలా ఏం కాదురా, చూస్తాం, ఈ సునీల్కి ఏం కాదు, మనం కాసేపు ఆగి బయటికి వెళ్ళి చూస్తాం, ఆ రాక్షసుడు కాస్త అటు ఇటు వెళ్తే మనం బయటికి వెళ్ళి చూద్దాం, సునీల్ ఎక్కడో ఇక్కడే ఉండి ఉంటాడు, మనం ఎట్లాగైనా తిరిగి వెళ్ళేటప్పుడు కంపల్సరీ సునీల్ తీసుకెళ్ళాలా అది ఇది అని కార్తీక్ అంటాడు. వాళ్ళు ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. మాటలు మాటలలో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ శివాలయం గోడలకు చూస్తారు. ఆ శివాలయం గోడలపై రాసి ఉంటుంది, ఆ బ్రహ్మ రాక్షసుడు ఒకప్పుడు మహాశక్తివంతుడు, కానీ మహర్షి బ్రహ్మ శర్మ అతనిపై శాపం వేశాడు. ఆ శాపం వల్ల ఆ రాక్షసుడు ఆ ఊరినే లేకుండా చేశాడు. ఆ రాయి మీద ఇంకా ఇలా కూడా రాసి ఉంటుంది, ఆ శాపాన్ని తొలగించడానికి ఓ మార్గం ఉంది అని రాసి ఉంటుంది ఆ రాయి మీద. కానీ ఏం మార్గం ఉందో మరి ఇంకా దాని తర్వాత ఏం మార్గం ఉంది ఏంటి అనేది అక్కడ రాసి ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు, ఇక ఆ నలుగురు ఫ్రెండ్స్ ఇది కాకుండా ఇంకెక్కడైనా రాసిందేమో చూడరా అని మొత్తం వాళ్ళు ఆ ఆలయాన్ని మొత్తం, ఆ ఆలయంలో ఉన్న గోడలను మొత్తం తిరిగి తిరిగి చూడడం జరుగుద్ది. బాగా సేపటి తర్వాత వాళ్ళకు ఒక చిన్న రాయి మీద రాసున్నట్టు కనిపిస్తుంది. ఏదైతే వాళ్ళు ఆ రాయిని చూస్తారో ఆ రాయి మీద ఒక పవిత్ర మంత్రం ఉదయం ఎప్పుడైతే సూర్యోదయం అవుతుందో ఆ సూర్యోదయంతో పాటు చదివితే ఆ బ్రహ్మ రాక్షసునికి ఉన్న శక్తులన్నీ నాశనం అవుతాయని ఆ రాయి మీద రాసి ఉంటుంది. వాళ్ళంతా ఇక వాళ్ళ నలుగురు కాస్త ఊపిరి పీల్చుకుని ఇప్పుడు సూర్యోదయం గురించి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. అక్కడ ఎప్పుడైతే సూర్యోదయం టైం దగ్గరికి వస్తుందో వాళ్ళు మంత్రాన్ని చదవాలని ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు అక్కడికి ఆ బ్రహ్మ రాక్షసుడు వస్తాడు. వాళ్ళు గుడి లోపల ఉంటారు కాబట్టి ఇక బ్రహ్మ రాక్షసునికి గుడి లోపల ఎంట్రీ లేదు కాబట్టి తను బయటనే గర్జిస్తూ వాళ్ళని ఆపేందుకు ప్రయత్నాలు చేస్తాడు. ఆపేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. రాక్షసుడు గుడి ముందు అరిచే అరుపులను నలుగురు చూస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి కనబడుతుంటాడు అన్నట్టు. వాళ్ళు ఎప్పుడైతే మంత్రాలు చదువుతున్నారో ఆ మంత్రాన్ని చదువుతున్నారో ఆ బ్రహ్మరాక్షసుడు అరుస్తుండు, గోలలు పెడుతున్న సంగతి వీళ్ళ నలుగురు కనిపిస్తుంది. కానీ తను గుడిలోకి రాలేకపోతాడు. ఆ మహర్షి ఏమైనా నిబంధన వేసిండేమో గుడిలోకి రాకుండా. చూస్తూ చూస్తూ సూర్యోదయం అవుతూ ఉంటుంది. ఆ బ్రహ్మరాక్షసుని శరీరం ఒక్కసారి పొగగా మారి గాల్లో కలిసిపోతుంది. ఆ పొగలో నుండి బ్రహ్మరాక్షసుడు వేదనతో ఇన్ని సంవత్సరాల నా శాపం ఎట్టకేలకు ముగిసింది అని స్వరం వాళ్ళకు వినిపిస్తుంది. ఆ బ్రహ్మరాక్షసుని రూపం ఒక కాంతి మధ్యలో ఆ పొగ మాయమవుతుంది. వాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు. రాహుల్ ఇక వాళ్ళందరూ బయటికి వచ్చి చూస్తే ఆ చెట్టు దగ్గర సునీల్ స్పృహ తప్పిపోయి పడిపోయి ఉంటాడు. అప్పుడు సునీల్ లేపి ఇక రాహుల్ ఏమంటాడంటే, మనం నిన్న నైట్ ఊరి పెద్దవారి మాటలను తక్కువ అంచనా వేసి చాలా పెద్ద తప్పు చేసాం. మనకు ఒకవేళ మంత్రం దొరకకపోతే మన పరిస్థితి ఏమై ఉండేదని ఐదుగురు అనుకుంటారు. మన రాత బాగుంది కాబట్టి ఒక బ్రహ్మ రాక్షసుడి నుండి మనం తప్పించుకున్నాం, తనకు విముక్తి ఇచ్చామంటే మన రాత మామూలుగా లేదని ఆ ఐదుగురు అంటారు. సరే ఏదైతేనేమి ఈ ఊరికి కూడా విముక్తి పొందిందని ఆ ఐదుగురు అక్కడి నుంచి ఆ ఊరి వైపు తిరుగు ప్రయాణం అవుతారు. చాలా సంవత్సరాల తర్వాత ఆ ఊరికి ఆ బ్రహ్మ రాక్షసుని శాపంతో ముగింపు దొరికింది రాహుల్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కారణంగా. ఈ కథ మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? ఈ కథ ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మీ లైఫ్లో కూడా ఏమైనా అనుకోని సంఘటనలు ఏమైనా జరిగి ఉంటే కింద డిస్క్రిప్షన్లో జీమెయిల్ ఉంది, ఆ జీమెయిల్కు మీరు మెసేజ్ పెడితే నేను నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. Thank you.